గాళి దేవర్. Killick Son and Company air conditioned visitors రూమ్లో సోమయ్య పరధ్యానంగా ఫార్చ్యూన్ పత్రిక తిరగేస్తూ కూర్చున్నాడు. ముందు బల్ల మీద ఇంకా Mercury, Time, New Yorker, Business Week, Commerce, Capital, stock market బులెటిన్లు, ఎయిర్ ఇండియా ఇంటర్నేషనల్ ప్రకటన కాగితాలు కొల్లలుగా పడున్నాయి. అతని మనసు వాటి మీద లేదు. త్వరగా వచ్చిన పని ముగించుకుని వెళ్ళిపోవాలని ఉంది. గత ఆరేడు సంవత్సరాలుగా కాఫీ పంటకి లభిస్తున్న అధిక వెలల వల్లనైతేనే, కంపెనీ అవలంబి అవలంబిస్తున్న ఉత్కృష్ట వ్యవసాయ పద్ధతుల వల్లనైతేనే పాలిబేటా ఎస్టేటు విపరీతమైన లాభాలు గడించింది. అందుకు తగ్గట్టుగా ఉద్యోగస్తులకి పెద్ద బోనస్ ఇచ్చింది. కానీ చిన్న ఉద్యోగులు బోనస్తో తృప్తి పడలేదు. ఎంతో కాలంగా వాయిదా పడుతున్న సౌకర్యాలు ఈ మంచి రోజుల్ని పురస్కరించుని తమకి కల్పించవలసిందిగా కంపెనీకి రాయమని మేనేజర్కి విజ్ఞప్తి చేసుకున్నారు. సోమయ్యకి సానుభూతి కలిగింది. బ్రిటిష్ పరిపాలనలో కాబట్టి వాళ్ళ పరిస్థితి ఎంత హీనంగా ఉన్నా సరిపోయింది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కొంత మెరుగే కానీ ఇంకా వాళ్ళకి చేయవలసినవి చాలా ఉన్నాయి. పాపం ఎండనక వాననక రోజస్తమాను కాఫీ చెట్లలో తిరిగాడుతూ ఉంటారు. ఇంటికి పోతే రాత్రి ఎలక్ట్రిక్ దీపమైనా ఉండదు. చాలా మటుకు ఇళ్ళు కూలిపోతున్నట్టు ఉంటాయి. వర్షాకాలం కప్పంతా కారుతూనే ఉంటుంది. వర్షాకాలం అంటే కొండ కిందలాగా నాలుగు రోజులుండి పోయేది కాదు. నాలుగు మాసాలు ఏకధారగా కుండపోత. ఇంట్లో సరైన స్నానాల గది ఉండదు. ఉన్నా అందులో అన్ని సదుపాయాలు ఉండవు. ఎప్పుడూ చెమ్మగిలి ఉంటుంది. కాలకృత్యాలు తీర్చుకోవడానికి అంత వర్షంలోనూ చిన్న పెద్ద ఇంటి వెనకాల దూరంగా కట్టిన రేకుల చూరు కిందకి పరిగెత్తవలసిందే. కంపెనీ అభివృద్ధికి పాటుపడుతున్న వీళ్ళెందుకు ఇంత కష్టపడాలి? అధిక లాభాలు గడిస్తున్నప్పుడు కొంత ఖర్చు చేసి వాళ్ళ సౌఖ్యాల్ని గమనించడం కంపెనీ విధి అనిపించింది సోమయ్యకి. చిన్న ఉద్యోగుల కష్టాలు వివరించి ముఖ్యంగా వాళ్ళ ఇళ్ళైనా బాగు చేసి నూతన వసతులు కల్పించమని కంపెనీని కోరాడు సోమయ్య. ఎలక్ట్రిసిటీ కూడా ఇస్తే బాగుంటుందని రాయబోయాడు. మేనేజ్మెంట్కి తక్కిన చిల్లర ఉద్యోగులకి ఉండే వ్యత్యాసం సన్నగిల్లిపోతుందేమోనని భయం వేసింది. తనకి తన ఇద్దరి అసిస్టెంట్ మేనేజర్లకి విశాలమైన చక్కని భవనాలున్నాయి, బంగళాలున్నాయి. వాటికి వేరే వేరే జనరేటర్ల ద్వారా ఎలక్ట్రిసిటీ సరఫరా జరుగు అవుతోంది. ఇటువంటి ఆధిక్యత ఉండబట్టే కదా కింద ఉద్యోగులకి కూలీలకి మేనేజ్మెంట్ అంటే భయం, భక్తి ఉన్నాయి. ఈ విభేదాలు తీసిపారేస్తే సోమయ్యకి అనుకోకుండా చిక్కు సమస్య ఎదురుపడింది. ఈ తేడాలు కృత్రిమంగా కల్పించినవేనా? తాము చూపించే ఠీవీ, అధికారం, కార్యసాధన, ఉద్యోగం, అంతస్తు వల్ల సంపాదించినవా?
ఇప్పుడిప్పుడు చిన్న ఉద్యోగాల్లో చేరుతున్న కొందరు చదువుకున్న యువకులతో తమ స్థానాన్ని నింపితే వాళ్ళు కూడా తమంత చాకచక్యంతో ఎస్టేట్ నడపగలరా? మహాప్రయత్నం మీద ఆలోచనల్ని పరిపరి విధాలా పోకుండా అణిచిపెట్టుకుని ఎలక్ట్రిసిటీ ప్రసక్తి ఎత్తకుండా ఉత్తరం ముగించాడు సోమయ్య. తన ప్రతిపాదనలన్నింటినీ కంపెనీ ఆమోదించినప్పుడు అతని మనస్సు ఆనందంతో నిండిపోయింది. కింది ఉద్యోగుల మీద వాత్సల్యం పెలు పెల్లుబికింది. వెంటనే ఇంటి కప్పుల్ని గోడల్ని బాగు చేయడానికి ఎస్టేట్ కాంట్రాక్టర్ని నియమించాడు. నూతన పద్ధతిలో స్నానాల గదులు కట్టడం, పాత గచ్చు మార్చి మొజాయిక్ గచ్చు వేయడం చుట్టుపక్కల ఎవరి వల్ల కాదు. బెంగళూరులో కిల్లిక్సన్ అండ్ కంపెనీ శానిటరీ ఫిట్టింగ్స్లోనూ మొజాయిక్ గచ్చు చేయడంలోనూ పేరు పొందింది. వాళ్ళకే ఈ పని పురమాయించడానికి నిశ్చయించుకున్నాడు. కిల్లిక్సన్ కంపెనీతో బేరసారాలు ఉండవని తెలిసినా మేనేజింగ్ ఏజెన్సీలకి తగ్గింపు ధరలు చెప్ చెప్పవచ్చని ఆశ కొద్దీ వాళ్ళకి రాయడానికి పూనుకున్నాడు. ముప్పై ఇళ్లకి స్నానాల గదులు, ఒక్క గదికి wash basin, flush out shower, నేలకి గోడలకి గది ఆరడుగుల ఎత్తు వరకు మొజాయిక్ పెంకులు, ఇవి కాక డ్రాయింగ్ రూమ్కి భోజనాల గదికి మొజాయిక్ గచ్చు. ఉత్తరం పూర్తి చేసి చదివిన తర్వాత కానీ ఇంత భారీ పని అనిపించలేదు అతనికి. పెద్ద మొత్తం ఖర్చు చేస్తున్నప్పుడు తనే బెంగళూరు వెళ్ళి ఎందుకు సంప్రదించకూడదు? కారు మైలేజీకి తను తీసుకునేది ఏపాటి? రెండు నెలల నుంచి ఎస్టేట్ కదిలి బయటికి పోక విసుగు పుడుతున్నదని భార్య ఒకటే గోల. తను కూడా ఈ మధ్య ఎస్టేట్ వ్యవహారాల్లో ఎక్కువగా చిక్కుపడి నలిగిపోయాడు. రెండు రోజులు తిరిగి వస్తే ఉత్సాహం పుంజుకుని మళ్ళీ బాధ్యతలు నెత్తిమీద వేసుకోవడానికి తయారై రావచ్చుననిపించి బెంగళూరు వచ్చాడు. ఇలా రోజంతా నాలుగు గోడల మధ్య కాచు కూర్చుంటూ గడిపేస్తే నేను తేరుకుని ఇంటికి వెళ్ళినట్టే. పుస్తకం మడిచి బల్ల మీద విసిరికొట్టి ఒళ్ళు విరుచుకుంటూ అనుకున్నాడు సోమయ్య. ప్యూన్ తలుపు తీసుకుని వచ్చి మీరు లోపలికి పోవచ్చు అన్నాడు. సోమయ్య లేచి మేనేజింగ్ డైరెక్టర్ గదిలోకి వెళ్ళాడు. ఆంథోనీ చిన్నప్ప ఆంథోనీ చిన్నప్ప కరచాలనం చేసి అతను కూర్చోవడానికి మెత్తని కుర్చీ చూపించాడు. చిన్నప్పది రంగైన విగ్రహం, చక్కని కనుముక్కు తీరు, అన్నింటికీ మించి మిసమిసలాడుతున్న యవ్వనం. ఇంత చిన్న వయసులో ఎంత అధికారం చెలాయిస్తాడు అనుకోకుండా ఉండలేకపోయాడు సోమయ్య. నేను మీకేం చేయగలను అన్నాడు చిన్నప్ప టెర్లిన్ షర్టు మీద తోపు రంగు టైని సర్దుకుంటూ. సోమయ్య వచ్చిన పని వివరించాడు. పెద్ద కాంట్రాక్ట్ ఇవ్వబోతున్నాడని విని విన్న చిన్నప్ప అన్నాడు. అన్నట్టు అడగటం మర్చిపోయాను, ఏం పుచ్చుకుంటారు? ఏమీ వద్దు, thanks అన్నాడు సోమయ్య.
అదేమిటి, చల్లని కొండల్లో ఉండే మీలాంటి అదృష్టవంతులు మా ప్రాంతాల ఎండలు భరించలేకుండా ఉండాలి. దాహమైనా తీరుతుంది, బియర్ పుచ్చుకోండి అంటూ ప్యూన్ కోసం బజర్ నొక్కాడు చిన్నప్ప. సోమయ్య బట్టలు మాత్రం ఎండలు తట్టుకునేందుకు ఉపయోగపడేలా లేవు. బరువైన ట్వీడ్ సూటు వేసుకున్నాడు. వెడల్పాటి టైని మూడు వంతులు వేస్ట్ కోట్లోకి తోసేశాడు. క్షమించాలి, బయట కారులో నా భార్యను కూర్చోపెట్టి వచ్చాను. సాధ్యమైనంత త్వరగా పని ముగించుకుని వెడితే బాగుంటుంది అన్నాడు సోమయ్య. అయ్యో, ఎందుకు ఆవిడని లోపలికి తీసుకురాలేదు? ఇప్పుడైతేనే పిలుద్దాం అన్నాడు చిన్నప్ప. వద్దొద్దు, ఆడవాళ్ళు చుట్టుపక్కల చేరితే పని తెలివి తెమిలినట్టే అడ్డుపడ్డాడు సోమయ్య. వ్యాపారం వాళ్ళ రంగం కాదు కదా లౌక్యంగా నవ్వాడు చిన్నప్ప. లోపలికి వచ్చిన ప్యూని వైపు తిరిగి అన్నాడు, ఆళ్వా గారికి గారికి ఇక్కడికి రమ్మను. మేనేజర్ ఆఫీసులో లేనట్టున్నారు అన్నాడు సోమయ్య. ఆ మర్చిపోయాను, ఆళ్వా ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. అతని అసిస్టెంట్ని పిలుస్తాను. చిన్నప్ప ఇంటర్ కమ్యూనికేషన్ ఫోన్ అందిపుచ్చుకున్నాడు. ఆయన కూడా లేరనుకుంటా, వాళ్ళు లేరని నన్ను మీ దగ్గరికి తీసుకొచ్చారు అన్నాడు సోమయ్య. గోపీనాథ్ కూడా వెళ్ళాడన్నమాట. మా ఎరువుల డిపార్ట్మెంట్ మేనేజరు అమెరికా నుంచి ఈరోజు నాలుగు గంటల విమానంలో వస్తున్నారు. ఆఫీసర్లు లేకపోవటానికి కారణం చెప్పాడు చిన్నప్ప. వివరాలు నాకు చెప్పండి, రాసుకుని ఆళ్వాకిస్తాను అన్నాడు మళ్ళీ. నేను కొలతలు తీసుకురాలేదు, మీ ఆఫీసు నుంచి ఎవరైనా వచ్చి చూడడానికి వీలుంటుందా అన్నాడు సోమయ్య. ఓ దానికే చిన్నప్ప అన్నాడు. మీ ఎస్టేట్ ఎక్కడన్నారు? మర్కారాకి పది మైళ్ళ దూరంలో మ్యాంగ్లూరు రోడ్డు మీద. చిన్నప్ప మెమోపేట మీద రాసుకున్నాడు. నా మతిమరుపు క్షమించాలి. ఎస్టేట్ పేరు? చిన్నప్ప అడుగుతూనే సోమయ్య పంపించిన విజిటింగ్ కార్డు కోసం బల్ల మీద వెతికాడు. పోలిబేటా ఎస్టేట్ అన్నాడు సోమయ్య. పోలిబేటా ఎక్కడో విన్నట్టు జ్ఞాపకం. కళ్ళు చికిలించి శబ్దాన్ని అరికట్టడానికి గది గోడలకి అతికిన థర్మోకోల్ లోపలికి చూస్తూ ఆలోచనలో మునిగిపోయాడు చిన్నప్ప. తప్పకుండా విని ఉంటారు. ఈ మధ్య షేర్స్ మంచి ధరలో ఉన్నాయి. ఎస్టేట్ అంతా అరబికా కాఫీయే ఉత్సాహంగా చెప్పుకుపోతున్నాడు సోమయ్య. మెంగిల్స్ బ్రదర్స్ ఎస్టేట్ కదా అన్నా అడిగాడు చిన్నప్ప. వాళ్ళు ఎప్పుడో అమ్మేశారు. గ్రీన్ వుడ్స్ కంపెనీ ఇప్పుడు మేనేజింగ్ ఏజెంట్స్. అదే ఎస్టేట్ అన్నమాట. సోమయ్యకి అతని మాటలు బోధపడలేదు. ఏమిటి? గాళిదేవరు వెలిసింది మీ ఎస్టేట్లోనే అన్నమాట. అవును. అయితే వేరే మనుషులెందుకు, నేనే వస్తాను. చిన్నప్ప మొహం వికసించి. తప్పకుండా రండి ఆహ్వానించి సోమయ్య అన్నాడు.
గాళిదేవర మీద మీకు గురి ఉన్నట్టుంది. కావలసినంత ఉంది చిరునవ్వాడు సోమయ్య. ఇన్ని మైళ్ళ దూరంలో ఉన్న వాళ్ళకు కూడా గాళిదేవర మహిమ పాకినందుకు సోమయ్యకి ఆశ్చర్యం వేసింది. తమ ఎస్టేట్లోనే వెలిసినందుకు కొంత తృప్తి, గర్వం కూడా కలిగాయి. టీ టైంకి అనుకున్న ప్రకారం భార్యని స్నేహితురాలి ఇంటికి తీసుకువెళ్ళకపోతే జరిగే రాద్ధాంతాన్ని తలుచుకుని ఎంత ఉబలాటంగా ఉన్నా గాళిదేవరి ప్రశంసకి పూనుకోకుండా వ్యవహారం ముగించుకుని అక్కడి నుంచి బయటపడ్డాడు. ఇక్కడి నుంచి జీప్ పోదు సార్ అన్నాడు డ్రైవరు. అయితే ఆపు ఆజ్ఞాపించాడు సోమయ్య. ఎస్టేట్ జీపు కూలీల ఇళ్ల ముందు ఆగింది. పిల్లలు దాన్ని చుట్టూ ముట్టేశారు. డ్రైవరు పొమ్మని కసురుతున్నాడు. సోమయ్య, యాంతోనీ చిన్నప్ప, అతని పరివారం ఇద్దరు ముగ్గురు జనం జీపులోంచి కిందికి దుమికారు. దూరంగా పోయి నుంచున్న పిల్లలకి చిన్నప్ప వేసుకున్న రంగురంగుల బొమ్మల చొక్కా వినోదంగా ఉండి కిలకిలలాడుతున్నారు. ఇళ్లల్లో నుంచి కొందరు కూలీలు వచ్చి సోమయ్యకి సలాం చేశారు. అడుగో మాంకు ఇక్కడే ఉన్నాడు అన్నాడు సోమయ్య. మాంకు పళ్ళికిలిస్తూ ముందుకు వచ్చి చేతులు కట్టుకుని నుంచున్నాడు. మొహం ముడతలు పడిపోయింది. తెల్లటి వెంట్రుకలు, కావిరంగు తలగుడ్డ తలగుడ్డ కింద నుంచి అక్కడక్కడా బయటికి కనిపిస్తున్నాయి. మోకాళ్ళ కిందకి జీరాడుతున్న అడ్డపంచి రంగు తెలియనంతగా మాసిపోయింది. ఇక్కడేం చేస్తున్నావు? దొంగసారా కాస్తున్నావా బద్మాష్ అన్నాడు సోమయ్య. రామరామ, దొర పాదాలంటే చెప్తా. ఆ ఏలా దొర కూకెలేసిన కాడి నుంచి మళ్ళీ ఆ ఎదవ పని కాడికి వెళ్ళనే లేదు. సోమయ్య పాదాలు ముట్టుకోవడానికి వంగాడు మాంకు. మేకులు కొట్టిన బూట్సు బూట్సు కాళ్ళు దూరంగా జరిపి వారించాడు సోమయ్య. దొంగ వెధవ, అన్నీ అబద్ధాలే నవ్వి అన్నాడు. సరే కానీ కూడా రా, ఈ పెద్ద మనుషుల్ని గుడి దగ్గరికి తీసుకెళ్దాం, చెప్తాం. చిన్నప్ప వైపు తిరిగి సోమయ్య చెప్పాడు. గాలిదేవర హడావిడంతా వీడిదే, గుడి దగ్గరే పడుంటాడు. పూజల్లోనూ జాతరలోనూ చూడాలి వీడి ప్రతాపం. ఎస్టేట్లో పనిచేయటం లేదా అడిగాడు చిన్నప్ప. వాడి మొహం పని, ఈ ఎస్టేట్ వేసినప్పటి నుంచి ఇక్కడ ఉన్నట్టున్నాడు. ఒక్కరోజైనా పని చేశాడంటే నాకు నమ్మకం లేదు. వయసు అయిపోయి గందా మాకు వేలాడుతున్న చేతి కండరాలని తడిమి చూసుకుంటూ అన్నాడు. బలంగా ఉన్నప్పుడు మహా పని చేసినట్టు అన్నాడు సోమయ్య. చెయ్యకుండానే తోటింత ఉద్యోగొచ్చినది కావచ్చు చేతులు తిప్పాడు మాంకు. చిన్నప్ప నవ్వాడు. మాంకు అతని వైపు తిరిగి అడిగాడు, ఏ ఏళ్ళకి దొర వెళ్ళేది? రాస్కెల్, ఇప్పుడే అన్నాడు సోమయ్య. ఎందుకు వచ్చావనుకుంటున్నావు ఇంత దూరం? నిన్ను చూడటానికా? సోమయ్య తిట్లు మాంకోని బాధ పెట్టినట్లు లేవు, నవ్వాడు. దొరలు చేతుల్లో ఏటిది తీసుకురాలేదేమిటా అని అడిగాను. ఏమిట్రా తీసుకొచ్చేది అరిచాడు సోమయ్య.
దేవురు కాడికి నైవేద్యం లేకుండా ఎల్లటమా దొరా? బుర్రగోక్కుంటూ నేల చూపులు చూశాడు మాంకు. పెద్ద దొరోళ్ళని ఎంటేసుకొత్తేవో ఏటపోతేనా ఎయ్యొద్దేంటి? ఏడ్చావ్, త్వరగా రా అన్నాడు సోమయ్య. ఇదిగో వచ్చేత్తాను. మాంకు ఇళ్లలోకి పరిగెత్తి మూడు కోడి పెట్టెలు తీసుకొచ్చాడు. సశేషం. మిగతా భాగం రేపు.